చేగుంట మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ భవన ఆవరణలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న గ్రామ సభ నిర్వహించడం జరిగింది. మెదక్ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రభుత్వం నాలుగు పథకాలను లబ్ధిదారులకు గుర్తించడం, గ్రామ సభల్లో పేర్లు వినిపించడం జరిగింది.
సభ్యులు మరియు గ్రామ పెద్దలు మరియు ఈ గ్రామ ప్రజానికానికి, పాత్రికేయ మిత్రులకు, అధికారులకు అందరికీ నమస్కారములు. అయితే మన గ్రామ కార్యదర్శి గారు మొత్తం మీకు చదివి వినిపించారు. దీనిలో నాలుగు పథకాలలో రైతు భరోసా అనే కార్యక్రమం ఏంటంటే వ్యవసాయానికి యోగ్యమైన
ఇవ్వడానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అమలు చేయబడుతుంది.
తెప్పిస్తున్నా ఒకటే.
మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో నమోదు చేయబడిన రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో కనీసం ఇరవై రోజులు పనిచేసి భూమి లేని వ్యవసాయ కుటుంబాలకు ఈ ఆర్థిక సహాయం అందించడం కొరకు ఏర్పాటు చేస్తున్నాం.
గడికి తెప్పిద్దా, కుర్చీలు తెప్పించరా అలా కన్నా.
ఈ కార్యక్రమంలో ఇంకా మిగిలిపోయిన అర్హులైన లబ్ధిదారుల నుండి దరఖాస్తు స్వీకరించి వారికి కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంలో చేర్చడం జరుగుతుంది. రెండవది రైతు భరోసా. వ్యవసాయ అభివృద్ధి మరియు రైతు సంక్షేమం మన ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత అంశం. అందులో భాగంగా రైతు భరోసా సహాయాన్ని ప్రతి
For more updates, subscribe to our channel. Thank you so much.